అరే
ఏ హాయ్ ఫ్రెండ్స్, ఫ్రెండ్స్ మేమైతే భోజనానికి కూర్చుంటున్నాం ఫ్రెండ్స్, తినడానికి. మా వాళ్ళు అయితే అన్నీ రెడీ పెడుతున్నారు ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, మా శృతి వాళ్ళ అమ్మ ఇద్దరు కూర్చున్నారు, అన్నీ రెడీ పెట్టుకుంటున్నారు.
అయ్యి
ఇదో ఫ్రెండ్స్ అన్నం, ఇదో చేపల ఫ్రై, మూడే ఉన్నాయి చేపల ఫ్రై
అవ్వ వేసుకున్నది.
ఫ్రెండ్స్. ఇదో చేపల కూర, అంటే మా ఊరి చెరువులో చేపలు పట్టిన ఫ్రెండ్స్ ఈరోజు.
పొద్దుగాల సాంబార్,
ఇది పొద్దుగాలది సాంబార్, పొద్దుగాల సాంబార్ ఫ్రెండ్స్.
నాకు సాంబార్ ఇష్టం.
నేనైతే చేపల కూర తింటా.
నీవు?
సాంబార్ తిను వద్దా?
చేపలు వచ్చినా
నా సొత్తుకి చేపలు అంటే చాలా ఇష్టం ఫ్రెండ్స్.
నాకైతే చేపలొద్దు, సాంబారే.
తినవా చేపలు? ఎందుకు?
నాకు దురద ఉంది కాబట్టి చేపలు తినకూడదు.
చేపల కూర శృతి తొందరగా కూర్చున్నది ఈరోజు.
మేమైతే ఎనిమిది గంటలకు తింటాం ఫ్రెండ్స్. ఎనిమిది గంటలకు తిని ఒక గంట సేపు మళ్ళా బయట తిరుగుతాం.
నాకు ఫస్ట్ చేపలు.
మంచికొకటి వేసుకోండి, మంచికొక ముక్క, మీరేగా తినేది, ముగ్గురికి ఒకటి ఒకటి. హాయ్ ఫ్రెండ్స్, అన్నం తింటున్నాం ఫ్రెండ్స్. మరి పొద్దుగాల సాంబార్, సాంబార్,
చేపలేనా సాంబార్?
సాంబార్, చేపలు మీకు, సాంబార్ నాకు. మరి తెలుసు
ఇప్పుడు వద్దంట.
మీరు కూడా తింటారని ఫ్రెండ్స్. అరే చెయ్యి కడుక్కోలేదు, మర్చిపోయి చెయ్యి కడుక్కోలేదు. తినవా నువ్వు కూడా?